Praise lord. మా ప్రియ స్నేహితులారా, ప్రభునామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? దేవునికి స్తోత్రములు. దయగల దేవుడు మన ఆశను పొడిగించి, దేవుడు మన గొంతులో ఊపిరించి మరొక దినాన్ని దేవుడు మనకిచ్చినాడు. చూడండి, జీవగ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మరి రెండో వచనం మూడో వచనం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కింద మూడో వచనంలో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఇక్కడ మనం చూస్తున్నటువంటివన్నీ కూడా అనగా చెట్లే. ఈ రీతిగా మనుషుడు తన యాత్రా జీవితంలో పచ్చదనము కలిగి జీవించాలంటే, ఫలించేటువంటి వాడుగా ఉండాలంటే, దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవుని యొక్క మాటలు, దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించాల. దివారాత్రములు ఎప్పుడైతే ధ్యానిస్తావో ఆకు ఏమాత్రం కూడా అనగా వాడిపోదు. ఫలమిచ్చు చెట్టు వలె అనగా పచ్చగా ఉంటావు. అనగా నీ వ్యక్తిగత జీవితము, కుటుంబ జీవితము అది ఫలభరితం అనేటువంటి సంగతిని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, కనుక ఈ చివరి దినాల్లో దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి సమయము మానవునికి దొరకట్లేదు. దేశమంతా తిరుగుతున్నాడు, అనేక రకాలుగా మాన్ మనుషుడు ప్రయాసపడుతున్నాడు. కానీ తన జీవితంలో దేవుని వాక్యాన్ని అనుసరించేది, దేవుని వాక్యాన్ని ధ్యానించేది, దేవుని వాక్యాన్ని చదివేది అనగా మనుషుడు ఏమాత్రం కూడా చేయలేకపోతున్నాడు. కనుక తన జీవితంలో ఆశీర్వాదాలు మనం చూడలేకపోతున్నాం. కనుక దేవుని ఉన్నతమైన ప్రేమ మనుషుడల్లా ఉంది కాబట్టి దేవుడు పదే పదే మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, కనుక మనుషుడు దీవించబడాలంటే దేవుని వాక్యాన్ని ఎంతైనా కూడా ధ్యానించాలి, దేవుని వాక్యానికి విధేయత చూపించాలి, దేవుని వాక్యానికి లోబడాలి. అతడు చూడండి, ఎవరు అతడంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి వాడు. ఎట్టుంటాడంట? ఫలించేటువంటి చెట్టు వలె ఉంటాడంట. ఇలాంటి ఫలభరితమైనటువంటి జీవితము ప్రభుని జీవితంలోనికి అనుగరించాలంటే, నువ్వు ఫలించేటువంటి చెట్టుగా నువ్వు ఉండాలంటే ఏమాత్రం కూడా సందేహించకుండా కొంత సమయం కేటాయించుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించేది, దేవుని వాక్యాన్ని చదివేది, దేవుని వాక్యానికి విధేయత చూపించేది నేర్చుకో. ఎంతైనా కూడా ప్రభు నిన్ను దీవిస్తాడు. ఎంతైనా కూడా నీ జీవితంలో దేవుడు ఆశీర్వాదములు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడతాడు. కొంత సమయం కేటాయించు. ఉదయం లేవగానే దేవునితో ఏకాంతంగా గడిపేది, దేవునిని కలుసుకునేది, దేవుని సన్నిధానంలో కనపడేది, అది నీకు ఆశీర్వాదం. అట్ల ప్రభు నీకు అనగా సహాయము చేయనుగాక. Thank you. Praise Lord.